ఈరోజు ముఖ్యంగా మైనార్టీల కోసం రిలే నిరాహార దీక్ష చేసి ఈరోజు మైనార్టీలకు ఖచ్చితంగా చట్టసభలో తీసుకుని వెళ్ళాలనే ఉద్దేశంతో చాలా వరకు పోరాటం చేస్తున్న వ్యక్తి Imm బాషా గారు మనతో పాటు ఉన్నారు. వారితో ఇంతవరకు ఏం జరిగింది, అదేవిధంగా మైనార్టీ సీట్ కేటాయించే విషయంలో ఎలా వ్యవహరిస్తున్నారు రాజకీయ పార్టీలు అనే విషయం తెలుసుకుందాము. అన్నా చెప్పండి, మీరు రిలే నిరాహార దీక్ష చేశారు, మరి ఏమన్నా రాజకీయ పార్టీలో చలనం వచ్చిందంటారా?
అందరికీ అస్సలాము అలైకుం వరహమతుల్లాహి నమస్కారములు. నిజంగా మేము చేసినటువంటి కొన్ని దీక్షలు కానీ, ముస్లింల ఐక్యత తీసుకొచ్చేదానికి మేము చేసిన కొన్ని ప్రెస్ మీట్లు కానీ, అలా వల్ల ఇప్పుడు స్టేట్లోనే అనంతపురం యొక్క టికెట్ గురించి చర్చ కూడా జరుగుతుంది. మైనార్టీల ఇవ్వాలనే ఆలోచన కూడా జరిగింది. మొన్న కూడా నేను స్టేట్ పేపర్లో చూశాను. మీ ఈసారి మైనార్టీల అవకాశం ఇస్తే ఎలా ఉంటుందని కూడా ఆలోచన జరుగుతుంది. మాకు చాలా సంతోషం అవుతుంది. ఎందుకంటే ప్రతి ఒక్క పార్టీలో ముస్లిం మైనార్టీలు వాళ్ళు కష్టపడాల్సి నిజంగా ఎంత కష్టపడుతున్నారంటే వాళ్ళ ప్రాణాలు ప్రాణంగా పెట్టి కూడా డబ్బు పరంగా కానీ, ప్రాణపరంగా సమయం కానీ, వాళ్ళ ఎన్ని అవసరం ఉన్న పార్టీ కోసం కష్టపడిన జిల్లాలో చాలామంది ఉన్నారు. ఇదే కుదర రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉన్నారు మా జిల్లా అన్ని పార్టీలలో. కానీ గుర్తించే పార్టీలు మాత్రము చాలా తక్కువ ఉన్నది. ఈసారి అవకాశం ఇస్తే చట్టసభల్లో మా గలం మా విష సమస్యలు గలం ఇప్పించుకోవడానికి ఇప్పడానికి కోసం మా మైనార్టీలను చట్టసభలు పంపించాలని చెప్పేసి మేము ముందుగా చెప్పాము. ఆ విధంగా మేము ఈరోజు ప్రతి ఒక్క మసీదులో కూడా ఈరోజు చర్చ కూడా జరిగింది. మసీదులో కూడా అనుకుంటున్నాం, ఒకసారి అవకాశం వస్తే మనం అంతా చేద్దామని అందరు కలిసి ఊతరి చట్టసభలో ముస్లిం పంపాలనే ఆలోచన కూడా ఉన్నారు. కాబట్టి ఈసారి ఇస్తే మటుకు పెద్ద ఎత్తున ముస్లిం మైనార్టీలు వేస్తారు. ఇందులో ఎస్సీ, ఎస్టీ, బీసీ బలిజ సోదరులు కూడా వాళ్ళు కూడా ఈరోజు మీకు వచ్చినా మాకు వచ్చినా అనే విధంగా వచ్చిన సహాయం చేసుకుందామనే పద్ధతిలో వాళ్ళు కూడా అంటున్నారు. దానికోసం వాళ్ళు కూడా మేము కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే మైనార్టీ మీద అభిమానంతో చాలామంది ఈ విషయాలు నలుగురిలో మేము చర్చలు విన్నాం కూడా. ఇంకా రాబోయే రోజుల్లో కూడా మేము ఈ దీని మీద ఒకవేళ ఇంకా అవగాహన రావాలని చెప్పేసి ప్రతిరోజు వెయ్యి మందికి కలిసాలని ఒక పాదయాత్ర ఏర్పాటు చేస్తున్నాం.
ఎప్పటి నుంచి వస్తుంది ఉంటుందన్నా ఈ పాదయాత్ర?
ఈ పాదయాత్ర వచ్చి ఇప్పుడు ఇరవై తేదీ అన్నా ఇరవై ఒకటో తేదీ అన్నా మేము ముహూర్తం పెట్టాలని ప్లాన్లో ఉన్నాం. ప్రెస్ మీట్ పెడతాం అతి తొందరలో పెట్టి ప్రతిరోజు వెయ్యి మందికి తగ్గ తగ్గకుండా, ఎందుకంటే ప్రతి మసీదులో వంద, రెండు వందలు, నూట యాభై, రెండు ఎలా అంటే అలా వస్తారు ముస్లింలు. దాని తర్వాత ఎస్సీ, ఎస్టీ, బీసీలు కూడా వాళ్ళ సంఘాలు కూడా మాతో కలిసి వచ్చి నగరంలో ఉన్నటువంటి ఈ బలిజ సోదరులు కూడా వస్తారు. అందరూ కలిసి నగరంలో మేము ప్రతి ఒక్క చోట ఇలా అవగాహన చేసేదానికి కూడా మేము వెనకాడుకోండగా ఈసారి ఎలాంటి ఎంత కష్టమైనా కూడా మైనార్టీలు గెలిపించుకునే ఆలోచన మేము ఉండాము. రాబోయే రోజుల్లో మా ఒక నాయకునికి చట్టసభల్లో మా మీద ఈ జరుగుతున్నటువంటి ఎన్నో సమస్యలు వచ్చినా ఏ ఒక్క రాజకీయ పార్టీ మేము వాళ్ళకి కష్టపడి మేము గెలిపించినా కూడా మా గురించి వాళ్ళు మాట్లాడే ఇదిలో లేదు. ఈ విధంగా మేము ఈసారి మా వాళ్ళను పంపించి చట్టసభల్లో మా గురి విషయాల మీద వాళ్ళు మాట్లాడే విధంగా చేయాలని మాది ఒక ఆలోచన.
చూశారు కదండి, ఖచ్చితంగా ఇప్పుడు రానున్న భవిష్యత్తులో అంటే ఖచ్చితంగా ఇప్పుడు చట్టసభలో మా గళాన్ని వినిపించే వారికి పంపిస్తామని కూడా ధీమా వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా వే వేల మందితో పాదయాత్ర చేసి అందరికీ అవగాహన కలిపి అదే ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, బీసీ సోదరులు, బలిజ సోదరులు అందరినీ కలుపుకొని పోయి మనం ఖచ్చితంగా మైనార్టీలకు సీటు కేటాయిస్తే ఖచ్చితంగా గెలిపించుకుంటాము, ఖచ్చితంగా ఇవ్వాలని కూడా డిమాండ్ చేస్తున్న పరిస్థితి ఈరోజు కనిపిస్తుంది. చూస్తూనే ఉండండి D three news Anantapuram.